Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
ఇప్పుడు ఢిల్లీలో ఆ ప్రభుత్వం గురించి మనం మాట్లాడుకుంటే అసలు ఆ ప్రభుత్వం ఉంటుందా, కూల్చే ప్రయత్నం చేస్తుందా, లేకపోతే ఢిల్లీలో రాష్ట్రపతి పాలన విధించే అవకాశం ఉందా, లేకపోతే కేంద్ర ప్రభుత్వం ఏమైనా కుట్ర చేసే అవకాశం ఉందంటారా? ఎట్లా చూడొచ్చు ఆ ప్రభుత్వాన్ని?
మీరు చెప్పిన అన్నీ కరెక్ట్. కేంద్ర ప్రభుత్వం కుట్రలు చేయడానికి భయంకరమైన నీచ నికృష్టమైన కుట్రలు అక్కడ ఉత్తర భారతీయ జనతా పార్టీ కూడా చేస్తుంది. లెఫ్టినెంట్ గవర్నర్ గురించి ఏం చేశారు, ఎన్ని అమెండ్మెంట్స్ చేశారండి? దారులు చేసి వెంటాడి వేటాడి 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 నరకయాత్ర పెడుతున్నారు. మనీష్ సిసోడియా అనే వ్యక్తి ఈ దేశ చరిత్రలోనే స్కూల్స్ని అప్పటికి బాగుండదు, ఇంకా అద్భుతంగా తయారు చేసిన వ్యక్తి, దేశ విదేశాల నుంచి వచ్చి ఆ సిస్టమ్ ఆక్రమింప చేస్తున్న వ్యక్తి, ఆయన ఏదో దీంట్లో కేసునాన్ని తీసుకెళ్ళి లోపలేసి సంవత్సరం నాలుగు నెలల నుంచి బెయిల్ లేకుండా నరకయాత్ర పెడుతున్నారే. వేల కోట్లు కొట్టేసిన వాళ్ళు, వేల కోట్లు భయంకరంగా తీరిన వాళ్ళు, గాలి జనార్దన్ రెడ్డి లాంటి వాళ్ళని నిర్మాసో పెట్టి కడిగి లోపల పెట్టుకున్నారే. ఎంతమందినండి దాంట్లో సర్ఫ్లో క్లీన్ చేసి తీసుకొచ్చింది. వాళ్ళు కూడా సర్ఫ్లో క్లీన్ చేస్తున్నారండి, వద్దనుకున్న వాళ్ళు మిగిలి మిగిలిపోయారు. దుర్మార్గం చేస్తున్నారండి, అన్యాయం చేస్తున్నారండి కేజ్రీవాల్ గారిని. అందరం వాళ్ళు వాళ్ళని తప్పు చేయలేదు నన్ను, కానీ అందరికీ వీళ్ళకి మాత్రమే ప్రత్యేకంగానా ఇది అన్యాయం అండి. వాళ్ళు రెండు వేల పదిహేను జనవరిలో ఎప్పుడైతే కుట్ర మొదలైనయో అందులో వచ్చింది Nano car has four seats but B J P has three seats అని, ఆటో సీట్స్ అని తట్టుకోలేకపోతున్నారు. అక్కడి నుంచి ఎంసీడీ మున్సిపల్ కార్పొరేషన్ ఢిల్లీ మూడు సంస్థలు ఉన్నాయి. ఆ ఎన్నికలు కూడా ఓడిపోయిన తర్వాత అరే ఢిల్లీలో ఏమన్నయ్యే అని అందరం తిడుతున్నారు కదా, ఢిల్లీ పాలన మీలేదంటే అది కావాలని ఆఖరికి ఈయన దెబ్బ కొడటానికి కిరణ్ బేడి గారిని పారాషూట్లో దింపారు. యోగేంద్ర యాదవ్ గారు దూరం అయ్యారు. ఏదేమైనా సరే అన్నా హజారే గారు గారు పెద్దలు మేమందరం గౌరవించాం, ఆయనతో మాట్లాడిస్తున్నారు. ఇవాళ ఆఖరికి చెయ్యని కుట్ర లేదు, చెయ్యని పాపం లేదు. పాపం వాళ్ళకి ఆ ప్రజాస్వామ్యాన్ని కాపాడే ఆ ఎమ్మెల్యేలందరికీ ఏమని మనం తారీఫ్ ఇవ్వగలుగుతాం? నరకయాతన పెడుతున్నారు, బతకనిచ్చే ప్రశ్నే లేదు అన్నట్టు వ్యవహరిస్తున్నారు. దయచేసి ఢిల్లీలోనే ఇలా జరిగితే దేశంలో ఇంక ప్రజాస్వామ్యం రెండు వేల ఇరవై నాలుగు వీళ్ళు అధికారంలోకి వస్తే ప్రజాస్వామ్యం ఏముంటుందండి? అన్ఫార్చునేట్
ఓకే, ఇప్పుడు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతున్న పరిస్థితి. ఈ వ్యవహారం అనేది కేసీఆర్ మెడకు కేటీఆర్ మెడకు చుట్టుకునే ప్రమాదం ఉందా అంటే ఏం చెప్తారు సార్?
చూచండి. కానీ ఒకటి మాత్రం చెప్తున్నాను, ఫోన్ ట్యాపింగ్ ఇవాళ కొత్త కాదు. ఇందిరాగాంధీ హరి గారి హయాంని చూసాం, బీజేపీ హయాంలో చూసాం. అవతల కితంసారి ఆంధ్రప్రదేశ్లో ఉంటే ప్రతి ఎవరు ఎవరు చేయట్లేదు చెప్పండి. మీరు రికార్డ్స్ తీసుకోండి. కాంగ్రెస్ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఫోన్ ట్యాప్ ఫోన్ ట్యాపింగ్ చేయలేదా? గ్యారంటీకి చెప్పండి, డీటెయిల్స్ ఏమండి, మీరు రిటైర్డ్ అధికారులు అందరినీ తీసుకురండి, మాట్లాడేద్దాం. అందువలన అది అది కొంతమంది కిటికీలు తెరిస్తే వీళ్ళు తలుపులు తెరిచేశారు. ఇవాళ ఎంత దుర్మార్గం అంటే దాంట్లో కొంతమంది చెప్పిన ప్రకారం రేవంత్ రెడ్డి గారి ఇంటి పక్కన డెన్ వేసి దాంట్లో టవర్ దగ్గర నుంచి ప్రతిదీ ఇంటికి బాయ్ అదైతే కనుక ఐఫోన్ కూడా ఉండొచ్చంట. అందుకే అంటే కంపెనీగా సిగ్నల్స్ని ట్యాప్ చేసుకుంది. ఇప్పుడు డెన్నేస్ అక్కడ భార్య భర్తలు మాట్లాడుకున్న సంభాషణ ఈ కానీ ఇదే కనుక ఆరోపణలు వచ్చింది అనేక ఈ ఆరోపణ నిజమైన నిజమైతే ఇంతకన్నా దారుణం దుర్మార్గం ఉండదండి. అహంకారం నెత్తికెక్కకూడదు, మంచి పద్ధతి కాదు. అబ్సల్యూట్లీ ప్రైవసీ మనిషికి భంగం కలిగించేటట్టు ఇలాంటి దుర్మార్గమైన చర్యలు చేస్తే మాత్రం ఇది అన్యాయం. ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు చేయాలి. ఇవాళ ప్రతి పోలీస్ అధికారి చెప్తున్నానండి, ఇవాళ రాజకీయ నాయకులు మాట్లాడే వాళ్ళ బాసులు ఆయన చెప్తే చేయటం వల్ల బలైపోయేది మామూలు వాళ్ళే. ఇవాళ ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోవాలి, ఈ మరొకసారి ఇలాంటి పనులు ఈ తప్ప పైనుంచి ఆదేశాలు వస్తే తీవ్రవాదుల్ని, మిగతా వాళ్ళని, సంఘ విద్రోహ శక్తుల్ని వాళ్ళని పట్టుకోవాల్సిన వాళ్ళు తమ సొంత పార్టీ ఎమ్మెల్యేల మీద పెట్టారు.
అవును
అక్కడి సినిమా అన్నట్లు దాని గురించి మాట్లాడని చెప్తున్నాను. ఎక్కడికి వెళ్ళిపోయారండి? దేశానికి నష్టం చేస్తున్నారు. దేశ విద్రోహ శక్తులు మీద వేయాల్సిన కన్నుని వీళ్ళు రాజకీయ నాయకులు ఆ దృష్టి వీళ్ళు జీతాలు ఇచ్చింది దీనికా? ఎస్ఐ మీద మిగతా వాళ్ళకు ఉంటుంది కదా. ఖచ్చితంగా ఇది రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఎక్కడున్నా తీసుకోవాలి. కానీ కేంద్ర ప్రభుత్వం చేస్తానికి జవాబుదారీ ఎవరండి? కేంద్ర ప్రభుత్వానికి కూడా జవాబుదారీ కల్పించాలి ఖచ్చితంగా. వాళ్ళు మొత్తం చేస్తూ ఉన్నారు. చట్టానికి లోబడి చేయడం తప్పులేదు, దేశ సమగ్రత కోసం తప్పులేదు. ఇలాంటి చేయడాన్ని తీవ్రంగా ఖండిద్దాం. దయచేసి మెరికలైన వ్యక్తులు గొప్ప వాళ్ళు ఎంతోమంది ఎన్నో ఆశయాలతో ఉద్యోగాలు చేరుతున్నారు. ఐపీఎస్ కానీ, ఐఏఎస్ కానీ, స్థానిక పోలీసులు కానీ, ఎస్ఐ కానీ ఏ తక్కువ అండి. ఒక మంచి అర్థం వేస్తాం. వారిని పాడు చేస్తుంది రాజకీయ వ్యవస్థ. వచ్చేసారి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈసారి ఆదేశిస్తే మేము చేయం రూల్కి అగెనిస్ట్గా. సజ్జన్ గారు అన్నారు గారు హీరో అయ్యారు. దిశ ఎన్కౌంటర్ లేకపోతే అక్కడ వరంగల్లో మీరు చూశారు, హీరో అయ్యారు, చూశారు కదా మీరు.
అవును.
అక్కడ ఆదేశించిన మిగతా వాళ్ళు ఎవరు? వాళ్ళ కేసులు ఎవరి మీద ఉన్నాయి? వాళ్ళ కానిస్టేబుల్ జైలుకి వెళ్తున్నారు. నేను మంచిగా చెడు అనేది తర్వాత మాట్లాడదాం. చట్టానికి లోబడి పని చేయకపోతే పై అధికారులు వాళ్ళు బాగానే హీరో వర్షిప్ వాళ్ళకి వచ్చింది జైలుకి. నేను తప్పని అంటలేదా? Sajjanar is a very nice officer వారు డెఫినెట్గా. కానీ నేనేమంటున్నా అంటే ఒక ఉదాహరణ చెప్పాను. అనేక పనులు పైన వాళ్ళు చేస్తే కింద వాళ్ళు ఇరుక్కుపోతున్నారండి. నెక్స్ట్ టైం నుంచి చేయొద్దని చెప్తున్నా. ఈవెన్ కాంగ్రెస్ హయాంతో తక్కువ డెఫినెట్గా ఆదేశాలు ఉంటేనే చేయండి. ప్రిన్సిపల్ సెక్రటరీ హోమ్ సంతకం పెట్టాలి, డీజీపీ సంతకం పెట్టాలి దాన్ని ఫోన్ ట్యాప్ చేయాలంటే. కానీ ఈ ట్యాప్ చేసిన వెంటనే ఇంకో ఫోన్కి కంటిన్యూస్గా వెళ్ళిపోతారు, పన్నెండు లింకులకి వెళ్ళిపోతారు. అందులో డిపార్ట్మెంట్ పనిచేసిన వాళ్ళు తెలుసు నాకు. అందువలన వాళ్ళు చెప్పేవారు ఎక్కడికి వెళ్ళిపోతున్నామో తెలియదని పెద్దానికి తీసుకురా, అంతలోకి దేశంలో తప్పించుకుంటారు కదా అంతవరకు. ఏంటంటే సొంత పార్టీ ఎమ్మెల్యే మీద నిఘాల ఎక్కడికి వెళ్ళిపోతున్నారండి ఎవరు? ఇప్పుడు ఉన్న రాష్ట్ర ప్రభుత్వాల్లో దామోదర సంజీవి గారు అని మహానుభావుడు తప్ప నాకు తెలిసి మిగతా వాళ్ళ మీద నిఘా పెట్టమని చెప్పి పెట్టొద్దని చెప్పిన వాళ్ళు ఎవరు లేరని అనుకుంటున్నాను. కనుక్కొని ఏం చేస్తాను ఇంటెలిజెన్స్ వాళ్ళు అవతలాలు అనుకుంటున్నాను. దురదృష్టకరం. పాలన మీద దృష్టి పెట్టాలి, ప్రజల సంక్షేమం మీద దృష్టి పెట్టబోదు. ఇది పెడతా మంచిది కాదు.